ఏంటమ్మా, ఎవరి కోసం చూస్తున్నావు?
దొరబాబు వస్తాన్నాడు, ఇంకా రాలేదు.
డబ్బు ఇచ్చేసాడుగా, ఇంకా వాడితో పనేంటి?
నీకోసం ఏదో తెస్తానన్నాడు రా.
రే తమ్ముడు, నీకు ఇష్టమని తాపేశ్వర గాజులు తెచ్చాను రా, తీసుకో తీసుకో.
ఇప్పుడు ఎందుకన్నయ్య ఇవన్నీ?
ఓరి నా పప్పు సార్లో ఉప్పు చాప ఎత్తికేట్రా తింటానికి. రే నీకు డబ్బు ఏమైనా కావాలంటే ఉత్తరం రాయ్. వద్దొద్దులే, మళ్ళీ ఎవరి శాతం చదువుకోవాలి. ఫోన్ కొట్టు.
అలాగే.
రే బాగా చదువుకోవాలి, అమ్మకు మంచి పేరు తీసుకోవాలి.
అలాగే.
ఓకే ఉంటా, జాగ్రత్త, ఫోన్ కొట్టు.
ఉంటానయ్య.
మొహం సాటు చేసుకోకండి అమ్మా. ఒక్కసారి నా చెల్లెలి మొహం చూడండి. మీ దగ్గర తాకట్టు పెట్టి నగలు తీసుకురాలేదని దీని అత్తింటోళ్ళు మెడబట్టి గెంటేశారు.
దానికి నన్నేం చేయమంటావు? డబ్బిచ్చి నగలు తీసుకెళ్ళు.
వడ్డీతో సహా మొత్తం సెలబెట్టాను కదమ్మా.
డబ్బిస్తే నగలు మొత్తం ఇచ్చేసేదానిగా.
అమ్మా మీకు దండం పెడతాను, అబద్ధం ఆడకండి అమ్మా. నా చెల్లెలి జీవితం అమ్మా ఆ నగలు, మీ కూతురు లాంటిది. ఆ నగలిచ్చి దాని కాపురం నిలబెట్టు తల్లి.
మీకున్న దాంట్లో ఆ పిల్ల నగలే పాటమ్మా. ఆ నగలు తేపోతే దాని మొగుడు వదిలేస్తానంటున్నాడు.
వాడు వదిలేస్తే నువ్వు ఉంచుకో.
మా అమ్మ మీద చేసుకుంటారా?
బాబు, అతను వదిలే.
నీ మీద చేయి చేసుకున్నాడు బతుకుంటానికి వీలేదమ్మా.
నేను చెప్తున్నాను, అతను వదిలిపెట్టు.
ఇదేంటయ్యా బాబు, ఆ దొరబాబు సంపెత్తుంటే నువ్వు చెప్పొచ్చు కదా అమ్మ చేసిన మోసం.
ఇప్పుడు నువ్వు అన్నమాట ఆ దొరబాబు వినుంటే ఈ పాటికి నువ్వు సచ్చుండేవాడివి.
అదేంటి, అతను మోసగాడేనా?
ఆ మాట ఇంకో పాలన్నావంటే నిన్ను మేము చంపేస్తాం.
అదేంటయ్యా బాబు?
లేకపోతే మా దొరబాబుని మోసగాడు అంటావా? మా దొరబాబు నిజంగా దొరబాబే. కాకపోతే ఆ మాటల విషయంలో బెమ్మదేడు చెప్పి వినడంతే. ఆవిడెంత అంటే అంత, అలా పెంచింది మరి.
అదేంటి?
అదేంటి మరి?
ఏ సుధా, పెళ్ళికొడుకు వస్తున్నాడు రావే.
నేను కళ్ళు మూసుకున్నాను, మీరు తీసుకోండి. ఓసిన సద్దన్నంలో ఆవకాయ పత్త, ఎంత అందంగా ఉన్నావే. అమ్మ నా పూరిలో కూర, ఇక్కడున్నావా? వస్తున్నా.
నాకొద్దమ్మా.
తినన్నయ్యా, అరిసే కదా.
తినుబా మరిది, అరిసే కదా.
ఇదేంటమ్మా నాకేవే?
నీకు షుగర్ కదా బాబాయ్.
నీకు షుగర్ కదా మావయ్య.
ఇదిగో వదినా, నువ్వు వడ్డించు.
ఇదిగో చెల్లమ్మ, వడ్డించు.
ఇంత మంచి ఫిగర్ని పట్టుకుని చెల్లెమ్మ అంటావా? కళ్ళు పోతాయి.
కాళ్ళు పోయినా సరే నువ్వెప్పుడు చెల్లమ్మవే.
నీ కర్మ.
అదేంటి బావగారు, అనుకున్న ప్రకారం కట్నం సొమ్మంతా ఇచ్చేశానుగా.
మనం కట్నం మాట్లాడుకున్నది బడ్జెట్కు ముందు. నిన్న బడ్జెట్లో రేట్లన్నీ పెరిగిపోయాయి కాబట్టి మా వాడి రేటు మరో పాతిక వేలు పెంచుతున్నాను.
నేను తట్టుకోలేను బావగారు.
అయితే మా వాడు తాళి కట్టుకోలేడు.
అయితే వెళ్ళిపోదావు నాన్న?
వెళ్ళిపోదా నాన్న, అక్కడ పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ గారు ఎదురు చూస్తుంటారు.
ఎస్ఐ ఎందుకు? ఆయనకు పెళ్లి కాని కూతురు ఏమైనా ఉందా?
ఆహా కాదు, మంచి ఓటమిల లాఠీ ఉంది.
ఆ లాఠీయా? అదెందుకు?
కట్నం కోసం మీరు తాళి కట్టనన్నారని నేను కంప్లైంట్ ఇస్తానుగా, అప్పుడు లాఠీతో మీ ఇద్దరిని పెళ్లి చేస్తారు. పెళ్ళైపోయింది కదా, ఇప్పుడు శోభనం గదిలో పంపిస్తారు.
గదిలోకి వెళ్ళారు కదా, ఇప్పుడు విందు భోజనం వడ్డిస్తారు. వడ్డించారు కదా, ఇప్పుడేమో
మావాడు తాళి కట్టేస్తాడు, నేను దీవించేస్తాను. పదరా, వెళ్ళి కట్టు.
మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంటే బధ్నామి సుభగే.
అమ్మా, నీ దయ వల్ల అమ్మాయి పెళ్లి జరిగింది. కానీ కాపురానికి వెళ్ళాక దాన్ని సుఖంగా ఉండనిస్తారా?
మీరు భయపడకండి బాబాయ్ గారు. మగాడు తాళి కట్టేవరకే తల్లిదండ్రుల మాట వింటాడు. శోభనమైతే పెళ్ళాం చుట్టూ తిరుగుతాడు, దాని మాటే వింటాడు. ఈ విషయం మన లక్ష్మికి తెలియకపోతే నేను చెబుతాను. మీరు నిశ్చింతగా ఉండండి.
ఇదిగో.
హలో మాస్టారు.
ఏంటి మాస్టరు?
ఇందాక మీరు ఆ అమ్మాయి పక్క పక్కనే తిరిగారు, ఆ అమ్మాయి ఎక్కడ?
దేనికి?
మొన్న నా దగ్గర ఫోటోలు తీయించుకుంది, ఇద్దామని.
ఫోటోలా? ఏ ఇటీ?
ఆ అమ్మాయికి మీరేమవుతారు?
తాళి కడితే మొగుడినవుతాను, ముంతలో పెరుగవుతాను.
కట్టకపోతే
నీకెందుకయ్యా ఈ ఫోటోలు? అమ్మాయికి అంతేగా ఇటీ. రే ఓపిగా, ఈ ఫోటో చూసి ఈ పిల్ల ఎలా ఉందో చెప్పరా.
అయ్యా ఏమండే ఏమండే, మీరు abbaigaru కాదండి, తిరుపతి వెంకటేశ్వర స్వామి అండి. లేకపోతే ఈ పెంట మొహం గాడికి ఇంత అందమైన అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేద్దామని చూస్తున్నారంటే స్వామి లాభం లేదండి. దీనికి వెంటనే బురద నుట్టించేసి ఆడికి మీ పేరెట్టేసుకుంటానండి. అయ్య బాబోయ్,
ఏంటి పెట్టుకునే నా పేట మీద చాట? ఇది ఎవరనుకున్నావు? నా కాబోయ్ పెళ్ళం.
అయ్య బాబు, ఇదేంటండి ఇంత ఊరి చేసి ఇలా దెబ్బ కొట్టేశారు?
ఏడ్చా గానీ మీ వదిన ఎలా ఉందో చెప్పు.
చూస్తుంటే పెద్ద కంచులా ఉందండి.
కన్సెంట్రా ఎదవా, బంగారులో ఉంటాను. మా జంట ఎలా ఉందో చెప్పరా.
అమ్మమ్మమ్మమ్మమ్మ, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, మిమ్మల్ని ఈ పొలాల్లో కాదు abbaigaru, పారిన ప్రదేశాల్లో తీసుకెళ్లి నా తసదియ్య డప్పు కొడితే.